ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలి, చేయాలి అనిపించే కొబ్బరి బూరెలు చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కొబ్బరి తురుము, సింగారపురం రంగులేని బెల్లం, యాలుకల పొడి, కొంచెం వాటర్, వరిపిండి, చిటికెడు ఉప్పు, ఇంకా నూనె కావాలి. ముందుగా బెల్లాన్ని బాండీలో వేసి కొంచెం నీరు కలపాలి. బెల్లం పూర్తిగా కరిగే వరకు బాగా పప్పుగుత్తితో ఇలాగా తిప్పుకుంటూ ముదురుపాకం వచ్చేలాగా చేసుకోవాలి. తరువాత పొయ్యి ఆపేసి అదే బాండీలో కొబ్బరి తురుము, యాలకుల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వరిపిండి వేసుకుంటూ పప్పుగుత్తితో ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, వేడి పూర్తిగా ఆరిపోకుండా జాగ్రత్తగా మూత పెట్టేసేయాలి. తరువాత కొంచెం కొంచెంగా పిండి తీసుకొని రౌండ్గా బూరెల ఆకారంలోకి వత్తుకోవాలి. ఇప్పుడు వాటిని జాగ్రత్తగా వేడివేడి నూనెలో వేసి మధ్య మంటపై బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే, మన టేస్టీ అండ్ ట్రెడిషనల్ కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా సింగారపురం బెల్లం వల్ల చాలా స్పెషల్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఈ కొబ్బరి బూరెలు ఎప్పుడైనా తిన్నారా? మీకు ఇష్టమైన పిండి వంట ఏదో కమెంట్స్లో చెప్పేయండి. వీడియో ఇక్కడ వరకు చూసారు కదా, వీడియో నచ్చితే please do like, share and subscribe to Simply Amrutham. అమ్మ చేతి రుచిలా కమ్మగా ఉండే కొబ్బరి బూరెలు కావాలంటే ఈ రెసిపీని మస్ట్ అండ్ షుడ్గా తప్పకుండా ట్రై చేసేయండి. ఉంటాను, బాయ్.